హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. నేను ఇప్పుడు కొంచెం కొంచెం బెటర్ అవుతున్నాను, కాకపోతే పెయిన్ ఉందండి. ఓకే, ఇది నేను ఒకటి ఈజీగా, ఇప్పుడు నాకు చేత కావట్లేదు కాబట్టి నేను ఈజీగా అయ్యే డిష్లే చేస్తున్నాను. ఈ చికెన్ అండి, ఇది హాఫ్ కేజీకి ఎక్కువ ఉంది చికెన్. దాంట్లో అన్ని మ్యారినేట్ చేశారు మా వారు, ఇంకా అది చూపిస్తున్నా నేను. ఇది ఒక వేపుడు అనమాట. పసుపు, ఉప్పు సరిపడినంత, తర్వాత కారం కూడా సరిపడినంత, గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర, మళ్ళీ ఉల్లిపాయలు ఎక్కువ అండి. ఉల్లిపాయలు నాలుగు ఐదు గడ్డలు పెద్ద పెద్దవి, అవి కట్ చేసి అవి కూడా ఇందులో కలిపేశారు. తర్వాత ఒక రెండు గంటల పెరుగు కలిపారు, ఒక టీ స్పూన్ టేబుల్ స్పూను నిమ్మరసం కూడా కలిపారు. అల్లం వెల్లుల్లి వన్ అండ్ హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి కూడా వేసుకున్నారు. వేసుకొని మొత్తం కలిపేసి పెట్టిండండి. ఇది మ్యారినేట్ అయిన తర్వాత డైరెక్ట్గా మనము తాలింపులో వేసుకోవడమే, ఇంకా దీంట్లో ఏముండదు వేసేది. మీరు ఇలా చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. వండేప్పుడు కూడా నేను చూపిస్తాను. ఇలా చేస్తే మనకు కొంచెం ఈజీగా అవుతుంది అనమాట. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఫ్రై సాంబార్ అది చేసుకొని ఇది ఇలా చేసుకుంటే, లేకపోతే రసం పెట్టుకొని ఈ కూర చేసుకున్న వేపుడు చాలా సూపర్గా ఉంటుంది. దీన్ని ఇలా చేసి మ్యారినేట్ చేసి పెట్టుకుందాము. ఒక వన్ అవర్ టూ అవర్స్ పెట్టుకుంటే సూపర్గా అవుతుంది. ఓకేనా? నేను మూత పెట్టేసి ఒక టూ అవర్స్ పెట్టేస్తా ఈజీగా. ఓకే అండి, తర్వాత చూద్దాం. ఇప్పుడు టూ అవర్స్ అయిందండి ఇది నానబెట్టి. ఇప్పుడు మనం తాలింపు వేసుకుందాము. దీంట్లో ఒక నేను ఫ్రై అన్నాను కదా, ఒక త్రీ టేబుల్ స్పూన్ నూనె పడుతుంది. గ్రేవీ అయితే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. త్రీ టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇది వేడెక్కాలి, నూనె వేడెక్కాలి. నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ఇది ఇది చికెన్ దీంట్లో వేద్దాము. డైరెక్ట్ వేసేసుకోండి, ఇందులో వేసేది ఏం లేదు. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇది బాగా ఉడికేటప్పుడు మనము ఉప్పు కారాలు కూడా చూసుకొని తక్కువ ఉంటే అప్పుడు వేసుకోవచ్చు. ఈ హాఫ్ కేజీ కంటే ఎక్కువ ఉంది కదా ఇది, మొత్తం వేసావా ఇది చికెన్? ఇది ఒకసారి మొత్తం కలపండి. కలిపేసి ఇప్పుడు ఏం లేదండి, దీన్ని మూత పెట్టడమే. స్టవ్ మటుకు మీడియంగా పెట్టుకోండి, లేకపోతే అడుగు అంటుతుంది. ఒక మూత ఇవ్వరు అది ప్లేట్.
మధ్య మధ్యలో ఊకే కలుపుతూ ఉండాలండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు చూద్దాము. నేను స్టవ్ మీడియంగా పెట్టాను. ఒకసారి కలుపుకోండి. నీళ్ళు ఊరాయి చూడండి. ఇప్పుడు దీంట్లో పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసి మంచిగా కలిపేసి మళ్ళీ మూత పెట్టండి. మనం ఫ్రై అనుకున్నాం కదా, అందుకని ఇంకా దీంట్లో నీళ్ళన్నీ నిక్కిపోయి ముక్కలు ముక్కలు అవ్వాలి. అప్పటిదాకా మంచిగా వేయించుకోవాలండి. ఇప్పుడు మీరు ఇలా చూసుకోండి, టేస్ట్ చూసుకొని ఇప్పుడు మనం కారాలు ఉప్పులు కూడా ఈ టైంలో చూసి చేసుకోవచ్చు, తక్కువ ఉంటే వేసుకోవచ్చు. బాగున్నాయండి, అన్నీ చాలా బాగున్నాయి. మీరు ఎలా తింటారో ఆ పద్ధతిగా చేసుకోండి. కారం ఉప్పులు మాకైతే అన్ని సెట్ అయ్యాయి. ఇప్పుడు మళ్ళీ నేను దీన్ని మూత పెడతాను. మూత పెట్టేసి మళ్ళీ ఉడికిస్తాను. మధ్య మధ్యలో అయితే కంపల్సరీగా కలుపుకోవాలండి. చూసారండి, వాటర్ ఊరుతుంది, మనకి గ్రేవీ లాగా కూడా ఉంది. ఇదంతా ముక్కలకు పట్టుకుంటుందండి ఈ గ్రేవీ అంతా. మన నూనె కూడా బయటకు వస్తుంది. సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకుంటే సూపర్ అవుతుంది, మాడదు అస్సలు. ఐదు నిమిషాలకు ఒకసారి అయితే కంపల్సరీగా కలపాలండి. ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మనం కొత్తిమీర వేసుకుందాము. చూద్దామండి. చూసారా, దగ్గరికి అయింది. మనం వేసిన ఆయిల్ కూడా వస్తుంది సైడ్లకి. ఇప్పుడు మనము కొత్తిమీర వేసుకుందాము. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోండి. నాన్న అది వేసి వేలే కొత్తిమీర వేసుకోండి.
బంద్ చేస్తున్నా.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మళ్ళీ మూత పెట్టండి. అసలు ఏమాత్రం కూడా మనకి ఇట్లా తడి ఉండకుండా ఆయిల్ మొత్తం వచ్చేట్టుగా ఉండాలి. ఇప్పుడు నేను మళ్ళీ మూత పెడతా అండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూద్దాము. చూద్దామండి. చూసారా, బాగా డ్రై అయిపోయింది, ఆయిల్ కూడా వచ్చింది. నేను కొంచెం వేసాను కదా, అందుకనే. ఒకవేళ మీకు ఆయిల్ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేను ఇప్పుడు ఎట్లాగూ నేను మెడిసిన్ తీసుకుంటున్నాను, డాక్టర్స్ చాలా చెప్పారు ఆయిల్ తగ్గిమని. ఓకే, మంచిగా ఉడికిందండి, గుమగుమలాడుతుంది. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. అన్నీ రెడీ అయిపోయినాయి. ఇప్పుడు నేను దీన్ని గిన్నెలకు వేసుకుంటాను.
చూసారు కదండి, ఎంతో ఈజీగా చేసుకునే చికెన్ ఫ్రై ఎవరైనా చేయొచ్చు ఇలా, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఓకే అండి, మరి ఈ రెసిపీ నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం వీడియో చూడండి ప్లీజ్. ఓకేనా? మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.